హాయ్ హలో అండి, Sudha Village cooking channel ఈరోజు ఎర్రపప్పు వండుతున్నామండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా వండినాం అనుకో మస్తు టేస్ట్ ఉంటుంది. మేము ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర పప్పు తీసుకుంటున్నామండి. గ్లాసున్నర పప్పు తీసుకున్నాం. ఇందులో కొంచెం వాటర్ పోసి కడగాలి ముందుగా. ఈ నీళ్ళు వంపేయాలి. గ్లాసున్నర పప్పుకి నేను మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాండి. మూడు గ్లాసులు వాటర్ పోసి పక్క పెడుతున్నా. ఈ పప్పులో మనం రెండు టమాటీలు కట్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి తొడలు తీసి ఇట్లనే వేయాలి. ఈ కరివేపాకు రిక్కలు ఇట్లనే వేస్తున్నా, ఒక మూడు వేస్తున్నా. రెండు టమాటాలు మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా టమాటాలు కట్ చేసి వేస్తున్నా చిన్న చిన్న. రెండు టమాటాలు కట్ చేసినాక చింతపండు కొద్దిగా వేస్తున్నాండి, టేస్ట్ బాగుంటుంది. లడ్డుకు రుచికి సరిపడా రెండు స్పూన్లు వేస్తున్నా. తర్వాత సప్పకుంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేస్తే. కొద్దిగా ఆయిల్ పోస్తున్నా. మనం మంచి మూత పెట్టి కుక్ చేసి ఒక ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. అన్నీ వేసినాక మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒక ఐదు విజిల్లు వచ్చేటట్టు ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి, మంచిగా ఉడుకుద్ది. హైలో పెట్టి ఉడికితే జల్దీ జల్దీ విజిల్లు వస్తాయి కానీ పప్పు మెత్తగా ఉడకదు. మనం మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మంచిగా ఉడుకుద్ది అన్నట్టు. మీడియంలో పెట్టి ఉడికించుకోవాలండి పప్పు.
ఐదు విజిల్లు వచ్చినాయండి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఉడికిందండి, అట్లా మంచిగా మెత్తగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు కారం వేస్తున్నా. చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నాండి, టేబుల్ స్పూను. పప్పులో ఎక్కువ వేయం కారం. ఇంతకుముందుకు వేసిన జాటికి లడ్డుకు కొద్దిగా వేస్తున్నా ఉప్పు. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి రుబ్బకుండా ఇట్లా మామూలుగా ఇట్లా కలబెట్టినట్టు చేయాలండి. మరి పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బొద్దు. నేను ఇందులో కొద్దిగా వాటర్ పోస్తా, మరి ఇంత చిక్కగా అవసరం లేకుండా ఉంటుంది, మరి గట్టిగా అవుతుంది మళ్ళీ చల్లారితే. కొద్దిగా వాటర్ పోసి ఇట్లా కలబెట్టాలి. నేను గిన్నెలో పోస్తున్నా. ఇప్పుడు కొంచెంసేపు మళ్ళీ వేడి చేసుకోవాలండి. కారం వేసినాం కదా, కొంచెం సేపు మసలు మసలు పెట్టుకోవాలి. కారం వేసినాక ఉప్పు కారం సరిపోయిందా చూసుకోవాలి. సరిపోకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు మనం. ఉప్పు కొంచెం కారం పులుపు అన్నీ చూసుకొని సరిపోకుంటే ఇప్పుడు వేసుకొని మళ్ళీ మసలు పెట్టుకోవచ్చు. సరిపోతే ఇంకా అక్కర్లేదు. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ తక్కువ పోసుకోండి. ఇట్లా ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇంకా పలచగా కావాలన్నా కొంచెం చింతపండు ఎక్కువ వేసి చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. కొంచెం మసలు పెడదాం. పప్పు మసిలిందండి. ఇప్పుడు తాలింపు పెడతా. ఇంకా స్టవ్ బంద్ చేసి ఇప్పుడు తాలింపు పెట్టాలి.
నూనె పోసినండి, యాభై గ్రాములు పోసిన. నూనె వేడైనాక పోపు గింజలు వేస్తున్నా. నూనె వేడైంది, పోపు గింజలు వేస్తున్నా. నేను ఎల్లిపాయలు పొట్టు తీసి కొంచెం కచ్చపిచ్చ దంచినండి, మెత్తగా కాకుండా. బ్రౌన్ కలర్ అయినాయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఎండుమిరపకాయలు వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. పప్పులో ఎండుమిరపకాయలు బాగుంటుంది. కరివేపాకు వేస్తున్నా, కొద్దిగా పసుపు వేస్తున్నా. పప్పు రెడీ అయిందండి. ఎర్రపప్పు మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. పప్పు రెడీ అయిందండి. ఎర్రపప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా చేసి చూడండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.